తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, నేను గీతాంజలి, సుమన్ టీవీకి స్వాగతం. ఇవాళ మనతో పాటు ఉన్న అతిథి శ్రీ జగదాంబ త్రిశక్తి పీఠాధిపతులు తాళ్ళూరి బనారస్ బాబు గురూజీ ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
గురుగారు, సాధారణంగా పౌర్ణమి అమావాస్య విశేషంగా చూస్తాం, కానీ మన తెలుగు వాళ్ళ వరకు పౌర్ణమి అంటేనే ఏమైనా పనులు చేయాలన్నా ఇవాళ మంచి రోజు అని మనమే నిర్ణయం చేసుకుంటాం. అమావాస్య అనగానే చాలా ఆలోచిస్తాం, ఎందుకండి ఇవాళ కొత్త పనులు చేయటం వద్దులే, అమావాస్య రోజు ఏంటి పని, ఇలా ఏదో ఒక రకంగా చెప్తూనే ఉంటారు. మన పెద్దల నుంచి అలా చెప్పారు. నిజంగా అమావాస్యకి అంత భయపడాలా? ఏ పనులు ప్రారంభించొద్దా? అమావాస్య రోజు విశేషంగా అసలు ఏం చేయాలి, ఏం చేయకూడదు?
అమావాస్య రోజున ముఖ్యంగా చనిపోయినటువంటి పెద్దల పేరు మీదుగా, అంటే నాన్నగారు అవ్వచ్చు, అమ్మగారు కావచ్చు, వాళ్ళ పేరు మీదుగా దానం చేస్తే చాలా విశేషమైనటువంటి పితృదేవత అనుగ్రహానికి పాత్రులవుతారు. ఈ దానంలో కూడానమ్మా ముఖ్యంగా మనకి స్వయంపాక దానం అని చెప్పి చేస్తూ ఉంటాము. దీనిలో తోటకూర ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది.
అవును, తోటకూర పెడతారు,
మామూలుగా కందిపప్పు కొద్దిగా, ఉప్పు, నూనె ఇవన్నీ పెడతారు. కానీ దానిలో వంకాయలు పెట్టకుండా దానం చేయాలి.
వంకాయ ఉండకూడదు.
వంకాయ ఉండకూడదు. కాబట్టి కాకరకాయ పెడితే ఇంకా మంచిది. ఈ కూరలు పెట్టేదాన్ని పితృదేవతలు చాలా సంతుష్టులై వీళ్ళకి ఏదన్నా కనుక పితృదోషం ఉంటే గనక, అలాగే పితృదోషం కాకుండా కూడా కొన్ని దృష్టి దోషాలు ఉన్నా కూడా పితృదేవతలు ఆ దోషాన్ని పోగొట్టగలుగుతారు వాళ్ళ పేరు మీదుగా వీళ్ళు దానం చేయటం మూలకంగా. ఇది చాలా ఉపయోగపడుతుంది పితృదేవతల అనుగ్రహానికి కానివ్వండి, ఈ అమావాస్య రోజున ఇలా చేసుకున్నట్లయితే. ఇంకా ఏమండి ఇవన్నీ మేము చేయాలంటే బ్రాహ్మణులు లేదు మా ఊళ్ళో. ఇప్పుడు పల్లెటూళ్ళలో చాలా చోట్ల బ్రాహ్మణులు ఉండట్లేదు.
దొరకట్లేదండి అసలు.
మన వీక్షకులు చాలా చోట్ల ఉంటారు కాబట్టి పల్లెటూళ్ళల్లో ఉండేటువంటి వాళ్ళు అక్కడ ఉండేటువంటి పేదవాళ్ళకి అమావాస్య రోజున చక్కగా కూరగాయలన్నీ వేసి అన్నం ఉడికించిన తర్వాత దానిలో కొంచెం కమ్మగా తయారు చేసి నెయ్యి వేసి, ఆవు నెయ్యి వేసి, మళ్ళీ గేదె నెయ్యి పనికిరాదు, ఆవు నెయ్యి వేసి చక్కగా ప్యాకింగ్స్ చేసుకుని పేదవారికి గనక అన్నాన్ని కనుక ఇప్పుడు ఈ కిచిడీలాగా చేసినటువంటి పదార్థాన్ని పంపిణీ చేస్తే వీళ్ళకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి,
పంచిపెట్టాను. ఇది అందరూ చేయగలుగుతారు.
చేయగలుగుతారు. అనారోగ్యం ఒక్కటే కాదమ్మా, మీకు తెలియకుండా ఇంటి లోపలికి కొత్త ధనం ప్రవేశిస్తుంది అమావాస్య రోజునే మళ్ళీ చేయటం మూలకంగా. మళ్ళీ వచ్చే అమావాస్య కల్లా వీళ్ళింట్లో కొత్త ధనం ప్రవేశించే మార్గం ఏర్పడుతుంది. చాలా విశేషంగా పనిచేస్తుంది. అలాగే ఈ అన్నం పెట్టేటప్పుడు బాగా అందరూ కూడా వీక్షకులు బాగా గమనించుకోవాలి. మీ ఇంట్లో మీరు చాలా కాలం నుంచి వాడకున్న ఉన్న మన వస్త్రాలు ఏవైతే ఉన్నాయో అవి ఉతికినట్లయితే కనుక చక్కగా ఉతికి మరి వాట్ల మీరు దాచి ఉన్నాయి ఎక్కడో పెట్టేసి ఉంచుతారు, పారేయలేరు, ఇలా దాచిపెడుతూ ఉంటారు.
ఉమ్. ఉమ్. అలాగే పెట్టేసి ఉంచుతాం. ఉమ్. <laughs> అవును.
ఏవో స్టీల్ సామాన్లు వేస్తే ఒక గిన్నె వస్తుందని కొంతమంది వేసి చూస్తుంటారు. ఈ గిన్నెల గురించి కాకుండా ఈ అన్నం ప్యాకెట్తో పాటు ఈ వస్త్రాన్ని ఇవ్వటం మూలకంగా, వాడిన వస్త్రమైనా సరే ఇవ్వటం మూలకంగా లేని వారికి, అంటే పాపం మనకి చాలా పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఉపయోగం అవుతుంది.
ఉమ్. ఉమ్. వాడిన వస్త్రాలు. ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ వస్త్రాన్ని ఇవ్వటం మూలకంగా వీ వీళ్ళ ఇంటి లోపల ఉన్నటువంటి దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
ఉమ్.
ఈ చిట్కాన్ని నేను చాలామంది చేత చేయించాను. ఇప్పుడు వాళ్ళు చాలా అభివృద్ధిలో ఉన్నారు ఈ విధంగా చేయటం మూలకంగా.
ఆ. ఓ. ఉమ్. ఇన్ని రకాలుగా.
కాబట్టి ఇది చాలా అమావాస్య రోజున చేయటంలో చాలా గొప్ప విశేషం.
ఉమ్. వారానికి కూడా విశిష్టత ఉంటుందా అండి? అమావాస్య మంగళవారం రావడం, అమావాస్య ఆదివారం రావడం
మళ్ళీ ఈ ఒక్కొక్క వారానికి అమావాస్య చాలా ప్రభావం ఉంటుంది.
ఉంటుందా అలా కూడా? ఉమ్.
ముఖ్యంగా మాలాంటి వాళ్ళం ఆదివారం అమావాస్య ఇప్పుడు రేపు రాబోతోంది ఆదివారం అమావాస్య.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ అమావాస్య రోజున కనుక ఏదైనా హోమాన్ని కనుక చేయించుకున్నట్లయితే దేవత అనుగ్రహం తొందరగా కలుగుతుంది.
ఉమ్.
ప్లస్ మనకి భూత ప్రేత పిశాచ బాధలు కానివ్వండి, ఇలాంటివన్నీ దోషాలు తొలగిపోతాయి.
ఉమ్.
తాంత్రిక ప్రయోగం ద్వారా మీ మీద ఏదన్నా చేతబడి జరిగిందనో, బాణామతి జరిగిందనో ఇలాంటి మీకు అనుమానం ఉన్నటువంటి వాళ్ళు ఈ అమావాస్య రోజున రాత్రి సమయంలో అంటే సాయంకాలం ఐదున్నర ఆ ప్రాంతంలో దుర్గాదేవి హోమం కానీ, కాళీ కానీ, తారా కానీ, ధూమవతి కానీ, చిన్మస్త అనేటువంటి అమ్మవారిని కనుక మీరు ఈ యొక్క హోమాలు చేయించుకున్నా, లేదా లక్ష్మీ నరసింహస్వామి హోమం కానీ, లేదా మన సుదర్శన హోమం కానీ తీవ్ర దేవతల్లోకి వచ్చేసరికి ఇట్లాంటి హోమాలు మనం చేసుకున్నా కూడా చాలా ఉపయుక్తం ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
అంతేకాకుండా ఈ హోమం చేసుకునేవారు ఆ రోజున మాత్రం సాయంత్రం దాకా ఉపవాసం ఉండాలి, అన్నం తినకుండా ఉండాలి అంతే.
ఉమ్.
ఉపాహారం ఏదైనా తీసుకోవచ్చు, ఏదైనా ఇడ్లీ లాంటిది టిఫిన్ లాగా ఏదైనా తీసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
భోజనం హోమానంతరం భోజనం చేయాలి. అయితే ఈ హోమంలో విశేషంగా వీళ్ళు వాడే ద్రవ్యాల్లో కుంకాన్ని కలపటం మూలకంగా మీకు ఏదైనా రక్త రోగాలు కనుక బాధపడుతున్నట్లయితే, అంటే ఇప్పుడు హెచ్ఐవి వ్యాధి కూడా రక్తానికి సంబంధించిన వ్యాధి, అలాగే బ్లడ్ క్లాట్స్ అవుతూ ఉంటాయి మనకి గుండె దగ్గర, అది కూడా రక్తంతో మొదలయ్యేటువంటి వ్యాధి మొట్టమొదటిగా.
ఉమ్. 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 అవును. ఉమ్. అవును.
అలాగే క్యాన్సర్, ఈ వ్యాధులతో రక్తానికి సంబంధించినటువంటి బాధలు పడుతున్నాడు.
ఉమ్.
ఇప్పుడు మీరు దానిమ్మ పళ్ళు తీసుకుని దానిలో కుంకుమ కలపాలి.
ఉమ్.
ఆ గింజల్లో యాపిల్ ముక్కలు కట్ చేసుకుని కుంకాన్ని కలపాలి.
ఉమ్. ఉమ్.
రక్తవర్ణ మాంసనిష్ట గుడాన్న ప్రీతి మానస అని లలితా సహస్రనామం.
ప్రీతమానస. అవును.
ఈ వర్ణం కావాలి ఇప్పుడు అమ్మవారికి.
ఉమ్.
సో ఇలా కలిపినటువంటి ద్రవ్యాన్ని హోమంలో వేయటం మూలకంగా వీరికి ఉన్నటువంటి ఈ రక్త వ్యాధులన్నీ కూడా తగ్గుముఖం పట్టడానికి అమావాస్య రోజు సాయంకాలం రోజున చాలా విశేష, ఆదివారం రోజున చాలా విశేషప్రదంగా కనిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇక సోమవారం అమావాస్య వచ్చిందనుకోండి, ఆ సోమవారం అమావాస్య రోజున ప్రదోషకాల సమయంలో మీరు నువ్వులు, విభూతి, బెల్లము కలుపుకుని హోమానికి కూర్చుని రుద్రహోమం చేయించుకోవాలి.
ఉమ్. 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 ఉమ్.
ఈ రుద్రహోమం చేయించుకోవటం మూలకంగా అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, చాలా విశేషంగా.
ఓ. ఉమ్.
అదే మీరు మంగళవారం రోజున ఈ గనక అమావాస్య వచ్చింది, ఈ మంగళవారం అమావాస్య వచ్చినప్పుడు అన్ని ఎర్ర పదార్థాలు పెట్టుకోవాలి.
మంగళవారం. ఉమ్. ఉమ్.
ఇప్పుడు దానిలో కందులు వాడటము, దానిమ్మ గింజలు, యాపిల్ ముక్కలు, చెర్రీ ముక్కలు, లేదా అన్నాన్ని ఎర్రన్నం కింద తయారు చేసుకోవటము, అంటే జిలేబీలు, ఇవన్నీ కూడా దీనిలో మనకి వస్తూ ఉంటాయి ఎర్ర పదార్థాలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
చేసుకున్నట్లయితే కనుక సౌభాగ్యానికి కూడా ఇది ఉపయోగపడేటువంటి హోమము. ఇది అమ్మవారికి ముఖ్యంగా ఈ హోమం చేసుకునేటప్పుడు ఆ వస్త్రాన్ని ధరించి చేసుకున్నట్లయితే ఆ దేవత మన శరీరంలో ప్రవేశించినప్పుడు మనకి రోమాలు కూడా, ఇప్పుడు చూడండి మీకు అర్థమవుతుంది, రోమాలు కూడా నిలబడతాయి అని చెప్పడంలో కూడా, అంటే అమ్మవారు మనల్ని ఆవహిస్తోందని సందర్భంలో మన శరీరంలో రోమాలు కూడా నించుంటాయి.
ఉమ్. ఎరుపు. ఉమ్. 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 అలా అనిపిస్తుంది.
కాబట్టి అలాంటిది మంగళవారం చాలా ఉపయుక్తం అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఇక బుధవారం రోజున జామకాయలతో చేయాలి అమావాస్య రోజు.
అవునండి. ఆ.
ఇది విష్ణుమూర్తికి చెయ్యాలి హోమం.
ఉహు.
ఈ విష్ణువుకి చేసినటువంటి వాళ్ళకి గర్భస్థ దోషాలున్నా, అంటే గర్భం రాకుండా ఉన్నప్పుడు, ఇబ్బందులు పడుతున్నప్పుడు, లేకపోతే గ్యాస్ట్రిక్ ట్రబులు, ఈ ఆయాసము, ఈ ఉబ్బసము వ్యాధి, ఇట్లాంటి వాళ్ళు కనుక చక్కగా పెసలు, జామకాయ ముక్కలు, తులసి దళాలు, ఎండిపోయినటువంటి తులసి అన్నీ వేసుకుని విష్ణువు యొక్క హోమం చేయటం మూలకంగా కూడా వీళ్ళకి ఈ వ్యాధులన్నీ కూడా తొలగిపోయి శుభాలు కలుగుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు.
ఉమ్. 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 ఓ. ఉమ్.
ఇట్లా ఒక్కొక్క వారానికి ఒక్కొక్క విషయ వైశిష్ట్యం మనకు అమావాస్య రోజునుంది.
ఒక్కొక్క విశిష్టత ఉంది. ఉమ్.
అమావాస్యని మనము ముఖ్యంగా అసలు శాస్త్రం ఏం చెప్పిందంటే చనిపోయినటువంటి తల్లిదండ్రులకి ప్రధానంగా పూజ చేసేటువంటి రోజే అమావాస్య.
ఉమ్. ఉమ్.
అంటే మామూలుగా మనం ఏదో వాళ్ళ తిథి రోజున చేస్తాము, కానీ అమావాస్య రోజున పొద్దున్నే వాళ్ళకి తర్పణాలు వదిలితే కనుక, అంటే అన్నంటే అన్ని నువ్వులమ్మ, ఒక గ్లాసుడు నీళ్లు, రెండు దర్భ పుల్లలు, పెద్ద ఖర్చు ఏమి కాదు.
ఉమ్. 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 ప్రతి అమావాస్యకి ఇలా చేయొచ్చు. ఉమ్. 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 ఉమ్.
చక్కగా మీరు బ్రాహ్మణ పిలుచుకుంటే దక్షిణ ఇచ్చినటువంటి సంతుష్టులు అవుతారు వాళ్ళు, మీకు ఆశీర్వచనం ఇస్తారు.
ఉమ్. ఉమ్.
ఎవరైతే కనుక ఈ మీరు పన్నెండు సార్లు, పన్నెండు నెలల్లో మనకి అమావాస్యలు వస్తాయి, పన్నెండు సార్లు అవుతాయి మొత్తం కలిపి చేస్తున్న కొద్దికి ఇంట్లో పిల్లల యొక్క చదువుల లోపల చాలా సంస్కారవంతమైనటువంటి చదువులు వాళ్ళకి లభ్యం అవటానికి ఈ పితృతర్పణం అమావాస్య రోజున చాలా ఉపయోగపడుతుంది.
ఉమ్. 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 ఓ. వారంతట కూడా చేసుకోవచ్చా అండి?
చేసుకోవచ్చు. వస్తే కనుక మంత్రం అవి, లేదా దానికి ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. ఆ ట్రైనింగ్ ఇప్పుడు మా దగ్గర కూడా వచ్చి అడుగుతూ ఉంటారు, నేర్చుకుంటూ ఉంటారు.
ఎలా
సో అప్పుడు మేము కూడా వాళ్ళకి ఇలా తర్పణం దానికి ఒకటి ఉంటుంది ప్రక్రియ. మహా అయితే పది నిమిషాలమ్మా, అంతకు మించి ఎక్కువ పట్టదు.
అంతే,
చక్కగా పొద్దున్నే లేవటం, టిఫిన్ తినకుండా చెయ్యాలి తర్పణం అంతా కూడా. ఒక పది నిమిషాల్లో అయిపోతుంది. తర్వాత మనం ఉపహారం తీసుకోవటం.
మహిళలు కూడా చేయొచ్చా అండి?
ఈ తర్పణాలు మగవారు మాత్రమే చెయ్యాలి, ఆడవాళ్ళకు మాత్రం చెయ్యరాదని శాస్త్రం చెప్పింది. అయితే ఇప్పుడు నేను మా నాన్నగారికి ఒక్కతే అమ్మాయినండి, మగపిల్లలు లేరు, అలాంటప్పుడు ఎలాగా అనుకున్నప్పుడు మీరు చక్కగా ఆహారం వంట చేసి దాన్ని మొదటి ముద్దగా మీరు తండ్రిని తలుచుకుని వాయస పిండం కింద మీరు పెట్టి నమస్కారం చేసుకుంటే కనుక కాకి వచ్చి తిన్నదనుకోండి, మీ నాన్నగారు వచ్చినట్లేనమ్మా.
ఆడ సంతానం ఉన్నప్పుడు అంతేనా?
ఒకటి. లేదా వీళ్ళు స్వయంపాక దానం చేయవచ్చు. అమావాస్య రోజున మీరు దగ్గరలో ఉన్న దేవాలయంలో మనకు అర్చకులు ఎలాగో ఉంటారు, చక్కగా మీరంతరికి మీరికి మీ నాన్నగారి పేరు మీద స్వయంపాక దానం ఇచ్చినట్లయితే వాళ్ళింట్లో కూడా చాలా శుభాలు కలుగుతాయి, ఎటువంటి సందేహం లేదు.
అవును. ఇదైతే అందరూ చేయగలుగుతారు మహిళలు.
చాలా విశేషంగా మహిళలు, ఎందుకంటేనమ్మా స్త్రీని శ్మశానానికి వెళ్ళవద్దన్నారు.
అవును.
స్త్రీ ఎందుకు వెళ్ళకూడదు అంటే, స్త్రీ ఎప్పుడూ కూడా ఇంట్లో దీపం వెలిగించేది తప్ప దీపం ఆర్పేది కాదు. ఇక్కడ జీవుడు కొండెక్కాడు కాబట్టి ఆ కొండెక్కిన దాన్ని స్త్రీ తట్టుకోలేదు. ఆ ఆందోళన బాధ కొద్దికి అతనితో పాటు ఈమె కూడా చనిపోతుందని చెప్పేసి బలహీనం కాబట్టి మనసు స్త్రీకి. ఎందుకంటే మీరు బాగా గమనించండి, ఇది యథార్థమైనటువంటి విషయం నేను మాట్లాడుతున్నాను. ఒక్కసారి మీ నాన్నగారు వీడే నీ భర్త, రేపటి నుంచి వీడిని నేను ఖాయం చేస్తున్నానంటే మీరు మనసు నిండా అతని బింబమే ఉంటుంది తప్ప మరో బింబం ఉండదు. కానీ మగవాళ్ళకి అలా కాదు, కొద్దిగా చంచలం ఎక్కువగా ఉండేటువంటి లక్షణం.
<laughs> చంచలం.
స్త్రీకి మాత్రం ఆ బింబం మాత్రం అలాగే ఉంటుంది. ఏమొచ్చినా సరే చివరికి తన తాళిబొట్టుతో సహా పరమేశ్వరుడైనటువంటి గోవిందుడికి నిలువునామాల వాడికి నిలువు దోపిడీ ఇచ్చేయాలి అంటే తన భర్త అంటే అంతలాగా ఇంకా ఏది ఆలోచన చెయ్యదు.
అవును.
ఎంతకైనా కూడా తను భగవంతుడికి అర్పణం అయిపోవాలి అని కోరుకుంటుంది అనమాట. అలాంటి అత్యంతమైనటువంటి ప్రేమమూర్తి స్త్రీ. ఇలాంటి ప్రేమ కలిగినటువంటి స్త్రీ శ్మశానానికి వెళ్ళినప్పుడు అక్కడ చూసినప్పుడు ఆ సన్నివేశము, అది మంటల్లో ఈ తండ్రి యొక్క శరీరము, తల్లి యొక్క శరీరము దహనం అవుతున్నప్పుడు ఈ జీవుడికి లోపల అయ్యో నా తల్లి నేనే చంపేస్తాను ఆ ఫీలింగ్ వచ్చి వాళ్ళు ఆ బాధతో దగ్గరై వాళ్ళ దానిలో చనిపోతారు అనేటువంటిది స్త్రీల యొక్క లక్షణం. కాబట్టి వాళ్ళని వెళ్ళవద్దు అని చెప్పారు శ్మశానానికి.
ఒకటి. రెండోది చూడండి, మీరు మీకు పెళ్లి చేసిన తర్వాత అత్తగారింటికి వెళ్ళినప్పుడు మీ చేత ఏం వెలిగిస్తారమ్మా?
దీపం.
అంటే ఏంటి దీపం? ఏంటి? భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయే పరమాత్మని త్రాహిమాన్ నరకా ఘోరాత్ దివ్యర్ జ్యోతిర్నమోస్తుతే. దివ్యమైనటువంటి జ్యోతి వెలిగిస్తున్నారు. ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవ్వరికి కూడా నరక బాధలు ఉండద్దు. త్రాహిమాం నరకా ఘోరాత్ భక్తితో. కాబట్టి ఇంటి లోపల ఉండేటువంటి మీ భర్తకి, మామయ్య గారికి, అత్తయ్యకు ఎవ్వరికీ నరక బాధ లేకుండా మీరు దీపం వెలిగిస్తున్నారమ్మా. కాబట్టి ఆడదాని యొక్క మనసు అంత గొప్పది. అందుకని ఆడది తలుచుకుంటే భర్త యొక్క ప్రాణాన్ని వెనక్కి తీసుకొచ్చినటువంటి మనకి సావిత్రి మనకి. అందుకనే కదమ్మా స్త్రీకి అంత గొప్ప శక్తిని మన హిందూ సంప్రదాయంలో మనకి చెప్పింది కూడా కారణం అట్లా. అంటే ఇలాంటి అమావాస్య రోజున వాళ్ళు స్వయం పాక దానం చేసుకున్నట్లయితే వాళ్ళ తల్లిదండ్రులు చక్కగా వాళ్ళకి ఆనందమైనటువంటి ఆశీస్సులు పైనుంచి అందిస్తారు, ఎటువంటి సందేహం లేదు. ఇక గురువారం అమావాస్య వచ్చింది. ఇక్కడ పెళ్లి కాని ఆడపిల్లలు కానీ పెళ్లి కాని మగపిల్లలు కానీ ఉదయకాలంలో, ఇందాకటివన్నీ నేను సాయంకాలం చెప్పాను, ఇప్పుడు ఉదయకాలంలో కనుక పసుపు కొమ్ములతో దుర్గాదేవి హోమాన్ని కనుక చేయించుకున్నట్లయితే శీఘ్రంగా పెళ్ళవుతుంది.
కళ్యాణ ఘడియలు వస్తాయి.
పసుపు కొమ్ములతో చేసుకోవాలి. ఏమంటే పసుపు కొమ్ములు పుచ్చిపట్టిపోయినాయి, బాగుండలేదు అనుకున్నప్పుడు ఆ పసుపుని మనం ఉపయోగించి హోమంలో వేస్తూ కూడా చేయవచ్చు తప్పకుండా. అలాగే శుక్రవారం అమావాస్య వచ్చింది. ఈ శుక్రవారం అమావాస్య వచ్చినప్పుడు జాజికాయి, జాపత్రి, ఇలాచి, లవంగాలు ఇత్యాదివన్నీ కూడా చక్కగా మనకి వక్కలు దంచి పౌడర్ చేసుకున్నమ్మా తమలపాకుల్లో పెట్టేసి దానికి మనం ఒక లవంగాన్ని గుచ్చితే అలాంటివి మనం హోమానికి సరిపడా మనకి ఎన్ని ఆహుతులు తాంబూలంలాగా ఇవి మీరు కనుక అమ్మవారికి వేస్తూ ఉంటే మీ మాంగళ్యానికి పట్టినటువంటి దరిద్రం అంతా తొలగిపోతుంది. శుక్రవారం అమావాస్య రోజున అమ్మవారి హోమం కనుక చేసుకున్నట్లయితే ఈ మాంగళ్యం. ఎందుకు ఈ తమలపాకులు ఇవన్నీ అంటే పుణ్య స్త్రీలు మాత్రమే తాంబూలం వేసుకోవాలి, పెళ్ళైనటువంటి వారు మాత్రమే తాంబూలం వేసుకోవాలి. భార్య లేని వాళ్ళు, భర్త లేనివారు, చిన్నపిల్లలు వేసుకోకూడదు. భర్త ఉంటేనే స్త్రీకి, భార్య ఉంటేనే పురుషుడికి తాంబూలం వేసుకోవాలి. కాబట్టి మాంగళ్యానికి దోషాలు కొన్ని వస్తూ ఉంటాయి. చాలామంది ఏంటంటే వచ్చిన వాళ్ళల్లో కూడా నీ నాంతాడు బాగుంది, నీ సూత్రాలు ఎక్కడ, ఈ చేయి పట్టుకుని చూస్తూ ఉంటారు. కానీ వాటికి అలా పట్టుకుని చూడకూడదు,
చూపించొద్దు కూడా,
చూపించకూడదు. అదే కదా మరి సత్యహరిశ్చంద్రుడి యొక్క కథలో వారి శ్రీమతి యొక్క సూత్రాలు ఆయన కనిపించినాయి కాబట్టి నా సూత్రం నా భర్తకు తప్ప ఎవరికి కనిపించదని విషయాన్ని కదా మనకు అక్కడ చరిత్రలో. ఈ సూత్రాలను పట్టుకున్నప్పుడు చాలామంది ఇలా ఇలా అంటూ ఉంటారు, అంటే వెయిట్ చూస్తూ ఉంటారు, దీని వెయిట్ ఎంత ఉన్నది, అది చాలా తప్పు అసలు.
ఎన్ని గ్రాములు,
అలా చూసుకోకూడదు ఏ స్త్రీ ఎవ్వరికి కూడా, చాలా తప్పు.
అంటే మన వాళ్ళకి కానీ ఎవరికి చూపించ
ఏంటి నీ చిన్న సూత్రం ఉంది అసలు వారి వారి ఆచారాలను బట్టి ఇన్ని గ్రాములు, ఇన్ని చిన్నాలు, ఇంత గ్రా అని బంగారం అని మంది రెండు గురిగింజలు విత్తే సూత్రం అని మన పల్లెటూళ్ళలో మాట్లాడుకుంటూ ఉంటారు.
సూత్రాలు ఉంటాయి, రూపులు. అవును.
కాబట్టి అంతే ఉంటుంది. దాన్ని చిన్నగా ఉంది, నీది బరువు తక్కువ ఉందంటే ఆ సూత్రాన్ని అవమానం చేసినట్లవుతుంది.
అయ్యో.
తద్వారా దానికి ఒక దోషం ఏర్పడుతుంది. ఇలా బరువు చుట్టం మూలంగా దేవత కదమ్మా అది, సర్వమంగళ మాంగళ్య శివే సర్వార్థ సాధిక అని నువ్వు చక్కని పవిత్రమైనటువంటి సర్వదేవతా మండపంలో కూర్చుని ఆనంద సమయంలో దానికి గౌరీ పూజ చేసి పవిత్రమైనటువంటి ఒక లగ్న సమయంలో నీ భర్తను విష్ణువుగా భావన చేసి నీవు లక్ష్మిగా ఉంటూ మెడలో ధారణ చేసుకునే సందర్భం ఆ సూత్రం.
తరిస్తారు.
దానికి పట్టినటువంటి మాంగళ్యానికి మరో ముడి అనే సినిమా వచ్చింది. కానీ మరో ముడి అంటే ఈ దృష్టిలే, మరో ముళ్ళు అంటే ఈ దృష్టే.
ఇష్టం.
ఈ పట్టినప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి తొందరగా పెరిగిపోతూ ఉంటాయి. కరెక్ట్గా శుక్రవారమే తెగిందండి అంటారు.
అసలు ఇంకెంత భయం వేస్తూ ఉంటుందో,
ఇక ఇంట్లో వాళ్ళకి ఉండేటువంటిది ఇక ఆ రోజు భర్తను డ్యూటీకి పంపించరు. అంటే వాళ్ళకి ఆందోళన, ఆవేదన.
భయం.
ఇలాంటి దోషాలు ఎప్పుడైనా మీ యొక్క జీవితంలో జరిగి ఉంటే ఈ యొక్క తాంబూలం నేను చెప్పినటువంటి జాజికాయి, జాపత్రి, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, వక్కలు చక్కగా మనం పొడిలాగా చేసుకుని తమలపాకుల్లో చుట్టేసి దానికి ఒకటి ఇలా గుచ్చాలి మన మన లవంగాన్ని, అంటే ముడి ఊడిపోకుండా, ముడి గట్టి పడటానికి.
సుగంధ ద్రవ్యం. లవంగం.
ఈ స్త్రీలు కనుక చేసినట్లయితే వాళ్ళ భర్తకు ఆయుర్దాయం పెరిగి వారి మాంగళ్యం చాలా గట్టిగా ఉంటుంది. అలాగే శనివారం రోజున చివరిగా ఈ శనివారం రోజున కనుక అమావాస్య రోజున మనకి శనివారం వచ్చినప్పుడు తిలలతో, అచ్చంగా తిలలతోనే నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ ఉపయోగించి నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన గనక చేసుకున్నట్లయితే ఒంటి మీద కొంతమందికి పొడమచ్చలను మన పల్లెటూళ్ళలో అంటూ ఉంటారు, అలాంటివి కానీ, గర్భసంచి లోపల స్త్రీలకి నీటి బుడగలుగా కానీ కొన్ని గడ్డల్లాగా వచ్చి ఆపరేషన్ చేయించుకుంటూ ఉంటారు.
ఇంకా మిగిలింది నల్ల నువ్వులండి. పీసీఓఎస్, పీసీఓడి. అవును
ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఆ గడ్డరాటం మూలకంగా పీరియడ్స్ కూడా వీళ్ళకి కంటిన్యూషన్గా అవుతూనే ఉంటుంది. ఇక ఇక అది పాపం చాలా అవస్థ పడతారు.
అవును.
ఇలాంటి బాధలు పడుతున్నటువంటి వారు మగవాళ్ళల్లో కౌంటింగ్ లోపం ఉన్నది అంటే క్రోమోజోముల బలం లేదు అనుకున్నటువంటి వాళ్ళు శనివారం అమావాస్య రోజున చక్కగా ఈ నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తెల్లని నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ మీకు ఏది దగ్గరగా దొరుకుతాయి. ఇప్పుడు ఏమవుతుందంటేనమ్మా, మీరు నల్ల నువ్వులు అనగానే దానికి కొంతమంది రంగులు వేస్తున్నారు, రంగుల్లో ముంచి అమ్ముతున్నారు. ఆ నల్ల నువ్వులు కాదు, కొంచెం కాఫీ పొడి రంగులో కనిపిస్తాయి మనకి నల్ల నువ్వులు అంటే.
అన్ని కల్తీ అయిపోతాయి. అవును.
ఆ కాఫీ పొడి కలర్లో ఉన్న నువ్వులు, బెల్లము, దానిలో విభూతి, విభూది కూడా కలపాలి. ఈ మూడు కలిపి మీరు నాగదేవత హోమము, సుబ్రహ్మణ్య హోమము అమావాస్య రోజున చేయించుకున్నట్లయితే తక్షణం మీ లోపల ఉన్నవన్నీ కూడా క్రమక్రమంగా అవి తొలగిపోతూ ఉంటాయి. అయితే ఇది వారికి తెలుస్తుంది జరిగే ఫలితం కూడా చేసుకున్న తర్వాత.
ఎన్ని రోజుల్లో ఫలితం ఉంటుందండి?
ఒక పదకొండు రోజుల్లోపు వాళ్ళకి కొంచెం తేడా తెలిసిపోతుందమ్మా. అయితే ఈ పదకొండు రోజుల్లోపు తెలియాలి అంటే కనుక వాళ్ళు కూడా చేయించుకునే చేసే బ్రాహ్మణులు కూడా సాధకులు అయి ఉండాలి. అంటే కొంచెం ఆ నిష్టగా సంప్రదాయంగా ఉన్నటువంటి వాళ్ళకి తొందరగా ఈ ఫలితం లభిస్తుంది.
నిష్టగా
కాబట్టి ఈ వా ఈ మాదిరిగా మీరు ఈ అమావాస్యలను కనుక ఉపయోగించుకున్నట్లయితే మీ నిజ జీవితంలో చాలా దోషాలను పోగొట్టుకున్నటువంటి వాళ్ళు అవుతారు.
అసలు అమావాస్యకి ఇన్ని ఉన్నాయా అని తెలియదు గురువుగారు.
ఉన్నాయమ్మా, ఉన్నాయి ఉన్నాయి చక్కగా.
అంటే మనం వెంటనే అమావాస్య అనగానే ఏదో చెడుగా చూస్తాం, కీడేమో అనే భయంతో చూస్తాం.
అలా చూడక్కర్లేదు, దివ్యంగా మన జీవితానికి ఉపయోగించుకోవచ్చు. మన జీవితంలో ఉండేటువంటి చెడుని, మన జీవితంలో ఉన్న చీకటిని తొలగించుకుని లక్ష్మీ కళగా తెప్పించుకునేటువంటిది అమావాస్య.
చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.